Manifestation ఫస్ట్ చేయాలా, హీలింగ్ ఫస్ట్ చేయాలా? ఎందుకు Manifestation జరగట్లేదు అని చాలామంది నన్ను అడుగుతున్నారండి. అందుకోసమే నేను ఈ యొక్క వీడియో మీకోసం తీసుకొచ్చాను. సో Manifestation చేయాలి అంటే తప్పకుండా మీకు హై ఎనర్జీస్, పాజిటివ్ థింకింగ్ అనేది ఉండాలి. సో మీరు Manifestation రావట్లేదు, రావట్లేదు, నాకు జరగట్లేదు, నేను ఎంత టెక్నిక్స్ చేస్తున్నా నాకు అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అంటే మనము మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న బ్యాగేజ్ని, మన హార్ట్లో ఎమోషన్స్లో ఉన్న బ్యాగేజ్ని మనము రిమూవ్ చేయట్లేదండి. అందుకోసమే మనము మేనిఫెస్టేషన్ని చేరుకోలేకపోతున్నాం, చేసుకోలేకపోతున్నాం. ఎగ్జాంపుల్, మీరు డబ్బులు కావాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు. నా రిలేషన్షిప్ చాలా పాజిటివ్గా ఉండాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. నా ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉండాలి, నేను యాక్టివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి అనేసి మేనిఫెస్ట్ చేస్తున్నారు. కానీ మనకు వాటికి కలిగిన బాధలేంటి అనేటివి మన మైండ్లో ఎమోషనల్ బ్యాగేజ్ అనేది ఉంది. సో మనం ఎప్పుడు ఏదైనా కోరుతున్నప్పుడు మనకి బాధ, మనకు తగిలిన దెబ్బలు గుర్తు వస్తూ ఉంటాయి. ఆ దెబ్బ గుర్తొచ్చినప్పుడు మన ఎనర్జీస్ లో వైబ్రేషన్స్ అయిపోతుంది, నెగటివ్ థింకింగ్కి వెళ్ళిపోతాం, ఓవర్ థింకింగ్ చేసేస్తాం. అప్పుడు అలా జరిగింది, మళ్ళీ ఇలా జరుగుతుంది. ఎగ్జాంపుల్, మీరు ఒక బిజినెస్ పెట్టాలనుకున్నారు, ఒకసారి మీరు పెట్టారు, ఏదో ధైర్యం చేసి రిస్క్ చేసుకొని మీరు పెట్టారు, ఆ బిజినెస్ నష్టం వచ్చింది. తిరిగి మీరు బిజినెస్ పెట్టాలంటే మీకు ఆ భయం అనేది మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటుంది, వేటాడుతూ ఉంటుంది. అందుకోసమే Manifestation చేసేటప్పుడు మీకు ఇలాంటి భయాలున్నా, ఏదైనా బ్యాక్ స్టోరీస్ ఉన్నా, ఏదైనా గతంలో జరిగినవి ఇన్సిడెంట్స్ ఉంటే మనము మేనిఫెస్టేషన్స్ని కోరుకున్నది జరగవండి. అలా మనకు కోరుకున్నవి జరగాలన్నా Manifestation 100% పాటించాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది Manifestation కాదు, ఫస్ట్ మీరు చేయాల్సింది హీలింగ్. మనకు తగిలిన దెబ్బకి మందు వేయాలి. ఆ మందు వేసి అది పాజిటివ్కి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మనము Manifestation చేసినట్టయితే చాలా ఫాస్ట్గా, క్విక్గా మనకు అవుతాయి. ఏ విధంగా అయితే మీకు ఒక చేతికి దెబ్బ తాకింది, ఇక్కడ దెబ్బ తగిలింది మీకు, సరే చిన్నదే కదా అనేసి మీరు దానికి ఏమీ కేర్ తీసుకోకుండా వదిలేశారు. మీరు అలా ఇలా పని చేస్తున్నప్పుడు, అలా ఇలా తిరుగుతున్నప్పుడు మళ్ళీ తగిలింది. తగిలినప్పుడు అది ఇంకొంచెం పెద్దగైంది, చిన్నది కాస్త పెద్దగైంది. సో మళ్ళీ మీరు అలా ఇలా పర్లేదులే ఇంతదే చిన్నదే కదా అని మళ్ళీ నెగ్లెక్ట్ చేశారు. మళ్ళీ ఏదో చేస్తుండగా మళ్ళీ దెబ్బ తాకింది. అప్పుడు ఆ పెద్దగా అయిపోయింది దెబ్బ అనేది. ఎందుకు పెద్దగా అయిందంటే ఫస్ట్ తగిలిన దెబ్బకి మీరు కేర్ తీసుకోలేదు, తగ్గిపోతుంది అని మీరు వదిలేశారు. సో మళ్ళీ తగిలి అది పెద్దగైంది, మళ్ళీ తగిలి ఇంకొంచెం పెద్దగైంది. సో మీకు మొదట్లో చిన్న బాధ ఉన్నప్పుడే మీరు మందు పెట్టిండింటే ఇంత మీరు పెయిన్ అనుభవించే వాళ్ళు కాదు. కానీ మీరు అలా వదిలేశారు, సప్రెస్ చేశారు, అందుకే అది పెద్దగా అయిపోయింది. అచ్చం అలానే అండి మన ఆలోచనలు.
మనకు పడిన దెబ్బలు, మనకు జరిగిన అవమానాలు, మనం ఏదైతే సఫర్ అవుతున్నామో అది మీరు మీ సబ్కాన్షియస్ మైండ్లోనూ మీ హార్ట్లో మీ ఇమోషన్స్ని ఇలా అణిచి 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 పెట్టారు. ఇప్పుడు మీరు ఏదైనా కోరాలనుకుంటే మీకు కావట్లేదు. ఎందుకంటే మీ లోపల బాధ అనేది అలా అణిచి పెట్టేశారు. అలా అణిచి పెట్టేయడం వల్ల మీకు ఎప్పుడైనా ఏదైనా Manifestation చేయాలన్నా, Law of Attraction చేయాలన్నా ఫస్ట్ వచ్చేది డౌట్. ఇలా చేస్తే జరుగుతుందా? ఇవన్నీ వీడియోల కోసం చెప్తున్నారు, ఇవన్నీ డబ్బుల కోసం చేస్తున్నారు ఈ వీడియోలు, ఇలా చేస్తే వస్తుందంటే పని పాట మానేసి ఇవే చేసుకుంటాం కదా, మీకు కూడా అనిపిస్తుంది కదా. ఎస్, నేను కూడా మీ స్టేజ్ నుంచి వచ్చిన దాన్నే అండి. నేను కూడా నాకు Law of Attraction పరిచయం అయినప్పుడు సేమ్ అచ్చం మీలాగే మాట్లాడాను, మీలాగే ఆలోచించాను. ఇలా చేసుకుంటే ఇంకా నేను జాబ్ ఎందుకు చేయాలి, మంచిగా ఇదే చేసుకుంటూ కోట్లు సంపాదించుకుంటా కదా, సేమ్ మీకులాగే నేను ఆలోచించాను. కానీ yes, law of attraction use చేస్తూ రోజుకి 9 గంటలు పని చేసేదాన్ని అండి. ఇంతకుముందు 9 ఏంటండి, 12 గంటలు చేసేదాన్ని IT job చేసేటప్పుడు. ఇప్పుడు కేవలం 4 గంటలు చేసి IT job కన్నా ఎక్కువగా సంపాదిస్తున్నాను జస్ట్ లైఫ్ కోచింగ్ ద్వారా. Law of Attraction అంత బాగా మనకి హెల్ప్ అవుతుంది. ఎప్పుడైతే మనలో ఉన్న ఎమోషనల్ బ్యాగేజ్ని తొలగిస్తామో, హీల్ చేస్తామో, క్లీన్ చేస్తామో, Manifestation మన సొంతం అవుతుందండి. సో ఆ హీల్ చేయాలి, ఆ బాధనికి ఆయింట్మెంట్ వేసే టెక్నికే HO'OPONOPONO technique. HO'OPONOPONO technique వినడానికి కొంచెం కొత్తగా ఉంది కదండి, బట్ చాలా పవర్ఫుల్ అండి. మనలో ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లంకి సింపుల్ సొల్యూషన్ హోపోనోపోనో, HO'OPONOPONO. So పోనో పోనో అంటే to correct, to change, to heal. అంటే ఆ పదానికి అర్థం ఏంటంటే హోపోనోపోనో మనకు జరిగిపోయిన పాస్ట్, మనము చేసిన తప్పులని సరిదిద్దడం, మనం జరిగిన కార్మిక్ క్లెన్జింగ్, కర్మని మనం ఏదైతే తెలుసో తెలియకో చేసిన కర్మలని ఆ దాని నుంచి మనం మోస్తున్న ఎమోషనల్ బ్యాగేజ్ని క్లియర్ చేసే ఒక పవర్ఫుల్ టెక్నికే హోపోనోపోనో. సో మనము ఈ హోపోనోపోనో టెక్నిక్ మన యొక్క నెగిటివ్ థింకింగ్కి, స్ట్రెస్, టెన్షన్, ఓవర్ థింకింగ్, మనలో ఏ బాధ ఉన్నా, రిలేషన్షిప్స్, హస్బెండ్ అండ్ వైఫ్ దూరం ఉన్నారు, ఆ బాధ నేను భరించలేకపోతున్నాను, దీనికి కూడా మీరు వాడచ్చు. డబ్బుతో నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డబ్బుతో నాకు బ్లాక్స్ ఉన్నాయి, నేను ముందుకు వెళ్ళిపోలేకపోతున్నాను, నేను ఇచ్చిన వాళ్ళు తిరిగి నాకు డబ్బులు ఇవ్వట్లేదు, దానివల్ల నాకు టెన్షన్ వస్తుంది. సో ఇలా రకరకాల కారణాలకి సింగిల్ సొల్యూషన్ హోపోనోపోనో. మనం చేసిన తప్పులన్నిటినీ కూడా సర్దిద్దే టెక్నికే హోపోనోపోనో అండి. ఇలా మీరు హోపోనోపోనో మీ లైఫ్లో ప్రతి చిన్న విషయానికి చేయొచ్చు. నేనైతే రోజులో ఎన్నో విషయాలకి వాడుతూ ఉంటాను.
చాలా చాలా ఈజీ అండి. మీరు వంట చేస్తున్నారు, వంట చేస్తున్నప్పుడు మీకు ఏదైనా వంట అంత ఈజీగా లేదు అనిపించింది అనుకోండి, ఇది నాకు కుదురుతుందో కుదరదో, టేస్ట్ అవుతుందో లేదో, నాకు నేను చక్కగా టేస్ట్ చేయాలి, అందరూ వండి పెట్టాలి అని అనుకుంటుంటే మీరు వంట చేసేటప్పుడు ఈ 4 లైన్స్ని చదివి చూడండి. ఆ వంట మీకు అద్భుతంగా సూపర్ టేస్టీగా వస్తుంది. ఆ 4 లైన్లు ఏంటి అంటే, I'm sorry, please forgive me, thank you, I love you. ఈ 4 స్టేట్మెంట్స్ మీరు ఎంత చాంట్ చేస్తే అంత అద్భుతంగా రిజల్ట్ అనేది వస్తుంది. రీసెంట్గా మనకు వినాయక చవితి జరిగిందండి. సో వినాయక చవితిలో మా అపార్ట్మెంట్లో కింద వినాయకుడిని పెట్టారు. మీకు కూడా మీ అపార్ట్మెంట్స్లో పెట్టే ఉంటారు. ఇందులో కొత్త ఏముంది అని అడగొచ్చు. కొత్త ఏం లేదండి. కాకపోతే నేను నైవేద్యం అంతా ప్రిపేర్ చేసేసాను. నా పూజకంతా రెడీ చేసుకున్నాక మా వారు వచ్చి కింద మనం పెట్టాం కదా వినాయకుని అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి, అక్కడ కూడా మీరు నైవేద్యం చేయాలి, ఒక 20 మందికి చేయాలి నువ్వు ఇప్పుడు అని అన్నారు. ఆల్మోస్ట్ నా నైవేద్యం అంతా అయిపోయింది. ఇప్పుడు ఆయన వచ్చి మళ్ళీ నాకు నైవేద్యం చేయాలి అనగానే నాకు కంగారు వచ్చింది. అది కూడా 20 మంది కంటే కంగారు వచ్చింది. నేను ఎప్పుడు కూడా ఒక 7 నుంచి 10 మందికి వండాను, కానీ 20 మందికి ఎప్పుడూ వండలేదు. సో నాకు పులిహోర చేయమని చెప్పారండి. అదే నేను చేయడం స్టార్ట్ చేశాను. కానీ భయం, ఎందుకంటే 20 మెంబర్స్ 20 మెంబర్స్కి చేయాలి, మళ్ళీ కారము రుచి అన్నీ సరిపడా ఉండాలి కదా అనుకుంటూ నేను మా స్టైల్ ఆఫ్ లెమన్ రైస్ అనేది చేశాను. హోపోనోపోనో చేశానండి. నీళ్ళు అన్నం పెట్టే దగ్గర నుంచి దానికి పోపు వేసి అన్నీ వేసేంత వరకు నేను I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పుకుంటూ ఆ వంటని చేసేసానండి. అద్భుతంగా టేస్ట్ వచ్చింది. నేను అసలు తినలేదు, ఎందుకంటే అది నైవేద్యం కాబట్టి. సో కిందకెళ్ళి నేను వాళ్ళకి పెట్టేశాను. దేవుడి దగ్గర పెట్టారు, పూజ చేశారు, అందరు కూడా ఇంకా వడ్డించుకొని తినడం స్టార్ట్ చేశారు. నేను హోపోనోపోనో చేసుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే చిన్న పిల్లలు కూడా ఉన్నారు అది తినడానికి. ఆ చిన్న పిల్లలకి ఏమైనా కారం అవుతుందా ఏంటో అట్లా అనుకుంటూ ఆలోచనలు వస్తున్నాయనేసి హోపోనోపోనో చేసుకుంటూ ఉన్నాను. అందరు నేను భోంచేస్తూ ఉంటే అక్కడ నా అపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అది ఎవరు చేశారని కనుక్కొని మరీ నా దగ్గరకు వచ్చి చాలా బాగుంది టేస్ట్, ఉప్పు కారం పులుపు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి అన్నారు. అక్కడ తెచ్చిన మిగతా అన్ని నైవేద్యాలు మిగిలాయండి. నా నైవేద్యం ఒక్క మెతుకు కూడా మిగలలేదు. అది పవర్ ఆఫ్ హోపోనోపోనో. నేను ఇది ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పాను అంటే, చిన్న ఫుడ్ విషయానికి నేను హోపోనోపోనో చేస్తున్నానంటే మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏ దానికైనా మీరు ఈ హోపోనోపోనో అనేది చేయొచ్చు. జస్ట్ మీకు ఏదైతే ఉందో, ఎగ్జాంపుల్ డబ్బుకు సంబంధించి ప్రాబ్లమ్స్, నేను డబ్బు గురించి టెన్షన్ పడుతున్నాను, నేను కట్టాల్సిన వాళ్ళకి కట్టలేకపోతున్నందుకు అధికంగా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాను, డబ్బు ప్రాబ్లమ్స్ వల్ల నా ఇంట్లో వాళ్ళతో నేను సరిగా మాట్లాడలేకపోతున్నాను, నిద్రపోలేకపోతున్నాను డబ్బు యొక్క టెన్షన్స్ వల్ల. ఇవన్నీ మీరు చెప్పేసి డియర్ యూనివర్స్, నేను ఆలోచిస్తున్న నెగిటివ్ థాట్స్, టెన్షన్స్, వరీస్ అన్నీ కూడా యూనివర్స్కి నేను సరెండర్ చేయాలనుకుంటున్నాను అని మనం యూనివర్స్కి సరెండర్ చేసేసి I'm sorry, please forgive me, thank you, I love you అనేసి మీరు 21 టైమ్స్ కానీ 55 టైమ్స్ కానీ లేదా 108 టైమ్స్ కానీ ప్రతిరోజు చేయాలి హోపోనోపోనో. హోపోనోపోనో అనేది ఎన్నిసార్లు ఎప్పుడు చేయాలి అని అంటే ఎన్నిసార్లైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, పైకైనా చదవచ్చు, మనసులో అయినా చదువుకోవచ్చు. మీ ఎనర్జీ ఎలా అనిపిస్తే మీరు అలా చేయొచ్చు. సో ఎక్కువ ప్రాబ్లం, చాలా ఎక్కువగా మీకు ప్రాబ్లం ఉంది అంటే ఇంకా మీరు దాన్ని తట్టుకోలేకపోతున్నారు అన్న వాళ్ళు ఒక ప్రాబ్లంకి మార్నింగ్ 108 టైమ్స్ హోపోనోపోనో చేయాలి. నైట్ మీరు పడుకోనేక ముందు 108 టైమ్స్ హోపోనోపోనో చేసినట్టయితే మీరు ఒక 1-2 డేస్లోనే మీకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. సో దీనికి లాజిక్ అడిగారు అనుకోండి, నా దగ్గర కూడా లేదు, బట్ మ్యాజిక్ మాత్రమే ఉందని చెప్తా. ఇలాంటి మ్యాజిక్ మీరు మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకొని ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని చాలా ఈజీగా మ్యాజిక్ లాగా సాల్వ్ చేసేసుకోండి, ఎంజాయ్ చేయండి. Every Sunday free master classes మీరు జాయిన్ అవ్వచ్చు. కింద ఉన్న డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ జాయిన్ అవుతూ.